జీవ వాక్య ధ్యానాలు, యేసు ప్రభుని బోధలు, నిత్య జీవ మార్గాలు, నిత్య జీవ మార్గాలు.
ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, గడిచిన వారమంతా ప్రభు మనలను తన కృపలో కాపాడి క్షేమమిచ్చి తిరిగి మరలా ఈ సమయంలో ఈ వాక్యాన్ని వినగలిగే అవకాశం ఈరోజు ఇచ్చినందుకు దేవునికి నేను హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తున్నాను. మనందరి పక్షంగా మీరు వింటున్నారు, వీక్షిస్తున్నారు. యూట్యూబ్లో రెవరెండ్ dorai raju అనే ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసి కొంతమందికి పరిచయం చేస్తున్నారు. మనసారా మిమ్మల్ని అభినందిస్తూ, ఇంకా ఏదైనా అవకాశం ఉంటే ఎవరికైనా తెలియచేయండి. మనకేమి ఆబ్లిగేషన్స్ లేవు కదా, కేవలం వాక్యం వినడం కోసమే ఈ ప్రయత్నం. దేవుడు మనలందరూ ముందుకు నడిపించాలని మనస్ఫూర్తిగా కోరుతున్నాను. ఈరోజు నూట ఇరవై ఒకటవ దావీదు కీర్తన మూడవ వచనాన్ని మనం ధ్యానం చేసుకుందాం. నూట ఇరవై ఒకటి మూడవ వచనం బాగా అందరికీ బాగా తెలిసినటువంటి మాటే. నిన్ను కాపాడువాడు కునుకడు, నిన్ను కాపాడువాడు కునుకడు. చిన్న ప్రార్థన చేసుకుందాం. మీ వాక్యాన్ని ధ్యానిస్తున్నాం. నా నోటి మాటలు మా అందరి హృదయ ధ్యానములు మీ దృష్టికి అంగీకారయోగ్యంగా చేయమని యేసునామమున అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. ప్రియమైన వాళ్ళారా, ఈరోజు మనం వినేటువంటి వాక్యానికి కాపాడగల సమర్ధుడు అని చిన్న క్యాప్షన్ పెట్టుకుందాం, లేదా కాపాడే దేవుడు, ఏదైనా పర్లేదు. చిన్న క్యాప్షన్ పెట్టుకుని దేవుని వాక్యాన్ని వినే ప్రయత్నం మనం చేద్దాం. అయితే ఈ వాక్యాన్ని వినే ముందు ఒక ప్రశ్న ఏంటంటే, ఎప్పుడు కాపాడతాడా? ఒట్టినే కాపాడతాడా? ఆయన కాపాడడానికి మనకేం బాధ్యత అక్కర్లేదా? బాధ్యత అవసరం లేదా? ఏ బాధ్యత అవసరం లేకుండానే, అక్కర్ లేకుండానే కాపాడతాడు ఆయన? ఆలోచన చేద్దాం. ఈ మధ్యలో నూట పద్దెనిమిదో కీర్తన ఇరవై నాలుగు వచనం మనం ధ్యానం చేసాం. ఇది యెహోవా ఏర్పాటు చేసిన దినం, దీని యందు మనం ఉత్సహించి సంతోషించాలి. కరెక్టే, కానీ రోజు అవ్వటం లేదుగా. అనుకూల అననుకూల రోజులు, అననుకూల పరిస్థితులు, ఇబ్బంది పెట్టే, బాధ పెట్టి, శ్రమ పెట్టి, కష్టపెట్టి, దుఃఖపెట్టేటువంటి పరిస్థితులు కూడా ఉన్నాయి కదా. అలాగే నిన్ను కాపాడువాడు కొనకడు, కరెక్టే, కానీ మన బాధ్యత ఏంటి?
మన రెస్పాన్స్ ఏంటి, ఆ మాటకు మన జవాబు ఏంటి, దీని గురించి కొంచెం మనం ఆలోచన చేద్దాం. ఎందుకు చెప్తున్నానంటే ఈ మాట మనందరికీ తెలుసు, లేవగానే ప్రార్థన చేయాలి, చేస్తున్నాం. అలాగే రాత్రి పండుకునే ముందు కూడా ప్రార్థన చేసుకోవాలి. ఓకే, ప్రార్థన మొదలుపెట్టాం, బాగా ఆ దినమంతా ఎక్కువ పని చేయటం, అలసిపోయి అయినా ప్రార్థన చేసుకోవాలి కనుక ప్రార్థన ప్రారంభించి ఒక నిమిషం అయిన తర్వాత మనకు తెలియకుండానే నిద్రలోకి జారిపోతాం, కునుకుపాట్లు. అలాగా ఊగి తూగి కునుకుపాట్లో ఒక్కొక్కసారి కూర్చున్న దగ్గర నుంచి గబుక్కుని పడిపోవటం, మళ్ళీ మెళుకు వచ్చి అయ్య బాబు ఎంత పని అయిపోయింది, ప్రార్థనలు ఇలాగ అయిపోయినంటే అని అనుకోవటం. ఈ పరిస్థితుల్లో కూడా ఆయన కాపాడాలా? కాపాడాలా? ప్రార్థించి కృతజ్ఞత చెప్పడానికి అశ్రద్ధ. ఎందుకు కృతజ్ఞత చెప్పాలి? దినమంతా ఆయన కాపాడారు కదా, క్షేమం ఇచ్చారు కదా, నడిపించారు కదా, మన యొక్క ప్రతి అవసరత తీర్చారు కదా, మన యొక్క ప్రతి అక్కర్లో నేను ఆయనకి తోడుగా ఉన్నానని ఆయన చెప్పాడు కదా, కానీ వందనాలు ఎందుకు చెల్లించలేకపోతున్నాం? నిర్లక్ష్యమా? ఇవన్నీ ఉన్నా ఆయన మనల్ని కాపాడేయాలి. ఎందుకంటే మరి మాట ఇచ్చాడు కదా, కనుక ఆయన మనల్ని కాపాడాల్సిందే. కొన్నిసార్లు ఆ రోజు ప్రారంభమే చాలా చెడ్డగా ఉండొచ్చు, కానీ సాయంత్రపు ముగింపులో వందనాలు చెప్పడానికి వెనకాడతాం. కారణం ఏంటంటే ప్రారంభం బాగోలేదు, ఆ బాగోపోవటం బాగోపోవటం దినమంతా బాగోలేదు కనుక ఏం చెప్తాం దేవునికి వందనాలు, ఈ రోజంతా ఇంత బ్యాడ్గా జరిగింది గడిచింది అని ఒకలాంటి నిర్లక్ష్య స్వభావం. మదర్ తెరిసా గురించి అక్కడ ఒక మాట నేను చెప్తే మంచిది. ఈరోజు మనం పండుకునే ముందు లేదా మన పని ముగించే ముందు మీ చేతుల్ని అడగండి. ఆవిడ అంటున్నారు, మీ చేతుల్ని అడగండి. మంచి చేసి దేవునికి దగ్గరగా ఉంటే దేవునికి వందనాలు చెప్పండి. ఈ చేతులతో మంచి చేయకుండా చెడు చేసి దేవునికి దూరమైనప్పుడు మరి ఏం చేయాలో మీరు ఆలోచించండి అన్నది ఆ తల్లి. కనుక ఈరోజు మనకు దేవుడిచ్చిందే ప్రతిరోజు నిన్ను కాపాడువాడు కునుకడు అనే మాట మనం జ్ఞాపకం చేసుకున్నప్పుడు దేవుని విషయంలో మనం ఏమై ఉన్నాము అనేది ఆవిడ ఆవిడ చెప్పిన ఒక మంచి మాట ఏంటంటే, ఒక చెయ్యి పాత్రలో పెట్టు, రెండో చెయ్యి దయగలిగే పరిస్థితుల్లో ఉంచు అని అన్నాడు. అంటే ఈ పాత్రలో చెయ్యి పెట్టి ఆ చేతికి ఏది దొరికిందో అది లేని వారికి ఇవ్వడానికి నువ్వు ప్రయత్నం చెయ్యి. ఒక చెయ్యి దేవుని వైపు చూపించు, సహాయం కావాలి నాయనా అని చెయ్యి చూపించు. రెండో చేత్తో ఆకలి కొనిన వారి యొక్క ఆకలి నువ్వు తీర్చు అందావిడ. ఇదంతా ఎప్పుడు జరుగుద్ది అంటే ఎవరైతే దేవునిని పరిపూర్ణంగా ప్రేమిస్తారో వారి జీవితంలో ఇది జరుగుద్ది. అంతే తప్ప ఈ పాత్రలో ముంచిన చెయ్యి నీ నోటి దగ్గరికి రావాలని కాదు. ఈ చెయ్యి ఇలాగ ముంచినప్పుడు రెండో చెయ్యి కొంతమందికి అవసరాలు అక్కర్లో ఉన్న వారి యొక్క ఆకలి, వారి అవసరాలు తీర్చడానికి ఈరోజు నా గురించి నేనేమనుకుంటున్నాను? కొన్నిసార్లు గర్వంగా, అబ్బో నేను ఇది చేశాను, అది చేశాను, అది సాధించాను, ఇది సాధించాను, నా వల్ల ఇలా జరిగింది, అలా జరిగింది. కాదు, నా కొరకు ఈరోజు నువ్వేం చదివావు అని ఆయన ప్రశ్నిస్తే దేవుడు, లేకపోతే నీవు నా కొరకు ఈరోజు ఏం చేశావు అనే ప్రశ్న మన ముందు పెడితే మన జవాబు ఏంటి? నిన్ను కాపాడువాడు కొనుకడు. ఓకే, కానీ ఈ ప్రశ్నకు తగిన సమాధానం మన దగ్గర ఉంటే నిన్ను కాపాడువాడు కొనకడు. లేకపోతే లేకపోతే ఇలా ఆలోచించగలిగితే అది ఆరోగ్యకరం. నిరీక్షణతో, అభివృద్ధితో అర్థవంతమైనటువంటి జీవితాన్ని జీవించగలుగుతాం. అలా చేయలేదనుకోండి ఫెయిల్ అవుతాం, జీవితంలో ఫెయిల్ అవుతాం. కనుక ఈరోజు ఆయనను క్షమాపణ అడిగి, అయ్యా ఇక్కడ ఇలా తప్పిపోయాను, ఇలా పొరపాటు జరిగింది, ఈ విధంగా నీకు నేను దూరం అయ్యాను, నన్ను క్షమించని అడిగితే ఈ క్షమ రేపటి దినపు సిద్ధం కొరకు మనల్ని ఆయత్తపరుస్తుంది. ఆయన చిత్త ప్రకారం మనం చేయడం కోసం మనల్ని మనం సిద్ధపరచుకోగలుగుతాం. ఎప్పుడైతే అలా ఉంటామో నిజమైన విశ్రాంతి మనం పొందగలుగుతాం. నూట ఇరవై ఏడో దావీదు కీర్తన రెండవ వచనం ఏముంటుందండి? మీరు వేకువనే లేచి రాత్రి చాలా రాత్రి అయిన తర్వాత పండుకునుచు కష్టార్జితమైన ఆహారము తినుచుండడం వ్యర్థం అని అన్నారు కదా, అదే జరుగుద్ది ఇక్కడ. కొన్నిసార్లు ఏమనుకుంటామంటే, బెబ్బే ఇరవై నాలుగు గంటలు సరిపోతలేదండి, ముప్పై ఆరు గంటలైతే బాగుండండి అని అనుకుంటాం. ఒక ఆయన ఒక జాబ్లో చాలా సంవత్సరాలు ఉన్నారు. ఇంకొక సంవత్సరానికి రిటైర్మెంట్ ఉందనగా ఆయనకు మంచి ప్రమోషన్ ఇచ్చారు. అప్పటిదాకా చాలా బరువైన భారమైన బాధ్యతతో కూడినటువంటి పని ఇంతవరకు చేశారు ఆయన. ప్రమోషన్ గిమోషన్ ఏం లేదు. మరి ఏమైందో ఆ చివరి సంవత్సరం ప్రమోషన్ ఇచ్చారు, మంచి ప్రమోషన్, మంచి జీతం. రిటైర్మెంట్ రోజున ఆయన అన్న మాట ఏంటంటే, ఇంకొక సంవత్సరం ఉంటే బాగుండునండి, ఎందుకంటే ఇంత జీతం నేను ఎప్పుడు తీసుకోలేదు, ఇంకొక సంవత్సరం ఉంటే ఇంకా కొంచెం నాకు బాగుండునండి అన్నారు ఆయన. కరెక్టే కరెక్టే. ఇరవై నాలుగు గంటలు కాదు, అప్పుడు ముప్పై ఆరు గంటలు ఉంటే ఇంకా నేను ఎక్కువ సంపాదిద్దును, నేను ఇంకా కూడగట్టుకుందును, నేను ఇంకా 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 అని ఏవేవో ప్లాన్స్ అనాలో పకటికలు అనాలో నాకు తెలియదు ప్రియమైన వాళ్ళరా. కానీ ఇరవై నాలుగు గంటలే దేవుడిచ్చాడు. ముప్పై ఆరు గంటల వల్ల ఒక రోజుకి మన జీవితంలో ఆయన ఇరవై నాలుగు గంటలే ఇచ్చాడు. ఆ ఇరవై నాలుగు గంటలనే మనం సద్వినియోగపరుచుకోవాలి. లేని ముప్పై ఆరు గంటల కోసం మనం ప్రయత్నం చేయొద్దు, ప్రాకులాడొద్దు.
ఎప్పుడైతే ఈ ఇరవై నాలుగు గంటలే దేవుడు నాకు ఇచ్చాడు కనుక దీన్ని నేను సద్వినియోగం చేసుకోవాలని ఎప్పుడైతే అనుకుంటామో ఆ ఆలోచన మరుసటి ఉదయం ఆహ్లాదకరంగా ఉండేలాగా మనల్ని చేస్తుంది, ఆనందదాయకంగా ఉత్సాహంగా ఉండేలాగా చేసి ఆ మరుసటి రోజు ఆ పనిని అదే ఉత్సాహంతో, ఆనందంతో, సంతోషంతో ప్రారంభించగలుగుతాం. లేదు ఈ ముప్పై ఆరు గంటలు ఉంటే బాగుండును అనే ఆ భావనలు ఎప్పుడైతే ఉండిపోతావో మరుసటి రోజు ఇంకా బరువుగా ఉంటుంది, ఇంకా దరిద్రంగా ఉంటుంది. నా మాట గమనిస్తారని నేను అనుకుంటున్నాను. ఒక్కొక్కసారి సాయంకాలాలు అది మనకు చాలా బరువుగా, భారంగా, ఫ్యూనరల్ డే అంటాం చూసారా, అలాగ అనిపించవచ్చు ఒక్కొక్కసారి. కానీ ఎప్పుడైతే నీవు దేవుని యొక్క క్షమాపణ కోరి ఆయన చిత్తం నెరవేర్చి ఆ ప్రకారంగా నువ్వు నిద్రిస్తే మరుసటి ఉదయం ఈస్టర్ లాగా ఉంటుందండి, పునరుత్థాన పండుగలాగా ఉంటుంది, సంతోషం. ఆయన సిలువేశారనే బాధ మర్చిపోయారు, శ్రమపడ్డాడనే బాధ, మా కోసం ప్రాణం పెట్టాడనే బాధ మర్చిపోయారు. హల్లెలూయా అని వారు దేవుని స్తుతించడం మొదలుపెట్టారు. అలా ఉంటుంది. ఒకవేళ మన జీవితాలలో ఈ రాత్రి చివరి రాత్రి అయితే ఇది కూడా ఆలోచించాలి. ఇది బరువే, భారమే, బాధాకరమే ఈ మాట. కానీ నువ్వు మేల్కొన్నది దేవుని సన్నిధిలో మేల్కొంటావు. ఇది చివరి రాత్రే, ఈ ఆలోచన బరువుగా ఉంది, భారంగా ఉందా, అవి చిచ్చి ఏంటిది ఇలాంటి తలంపు వచ్చిందని అనుకోవచ్చు. కానీ ఒకవేళ నిజంగా అదే జరిగితే నువ్వు మేల్కోవటం దేవుని సన్నిధిలో మేల్కొంటావు కదా. కనుక ప్రతి రాత్రి నిద్రించే ముందు ఒక రిహార్సల్ జరగాలి మన జీవితంలో. నిన్ను కాపాడేవాడు కునుకడు. కనుక ఆ కాపాడేవాడు కొనుకక కాపాడాలి అంటే ఆయన బిడ్డగా నేనేమై ఉండాలి, నేనేం చేయాలి అని ఒక రిహార్సల్ జరగాలి. ఆ రిహార్సల్లో ఇంకా ఇంకా పరిణితి చెందాలి, మెచ్యూరిటీ రావాలి మన జీవితాల్లో. ఒక చిన్న స్టోరీ మనందరికీ తెలిసిందో ఒకసారి జ్ఞాపకం చేస్తాను. ఒక పేద విధవరాలు సుల్తాన్ గారి దగ్గరికి వచ్చి రిపోర్ట్ చేసిందంట. ఏంటంటే, రాత్రి మా ఇంట్లో దొంగలు పడ్డారు, మొత్తం అంతా పట్టుకుపోయారు, నేను చాలా నష్టపోయాను, ఆ నష్టాన్ని మీరు తీర్చండి అందట. మీ ఇంట్లో దొంగలు పడటం ఏంటి, నేను ఆ నష్టాన్ని నేను భర్తీ చేయటం ఏంటి, నువ్వేం చేస్తావు రాత్రి అంటే నిద్రపోయాను. మరి ఎందుకు నిద్రపోయావు? మా సుల్తాన్ గారు ఉండగా నాకు భయం ఏంటి, మమ్మల్ని కాపాడే రాజుగారు మీరు, కనుక రాత్రిపూట మేము నిద్రిస్తున్నప్పుడు మీ భటులు మీ ఆజ్ఞ ప్రకారంగా మమ్మల్ని ఆయన వాళ్ళు మమ్మల్ని కాపాడాలి, ఆ ధైర్యంతో నేను నిద్రపోయాను, కనుక ఆ భరోసాతో నిద్రపోయాను, దొంగ వచ్చి దోచుకుపోయాడు, కనుక దీని కాంపెన్సేషన్ మీరు ఇవ్వాలందటండి. సుల్తాన్ గారికి అర్థమైంది. అర్థమయ్యి ఆవిడ ఏదైతే నేను నష్టపోయానని చెప్పిందో అదంతా ఇచ్చాడటండి. ఓకే, ఇదొక స్టోరీ కావచ్చు, ఒక కథ కావచ్చు, ఒక కథ కావచ్చు.
కానీ దేవుడి మీద ఆధారపడితే, ఆధారపడి నిద్రిస్తే నువ్వేమి నష్టపోవు, నువ్వేమి నష్టపోవు. ఎందుకంటే మన తరపున మేల్కొని ఉండి మనం కాపాడేటువంటి దేవుడు. ఇది మనం గుర్తు చేసుకోవాలి. తొంభై ఒకటో కీర్తన పదో వచనం తెలుసు కదా మనందరికీ. నీకు అపాయమేమీ రాదు, ఏ తెగులు నీ గుడారమును సమీపించదు. ఎప్పుడు ఆయన మనకి కాపుదలగా ఉన్నాడు కనుక నీకు అపాయమేమీ రాదు, ఏ తెగులు నీ గుడారమును సమీపించదు. ద్వారబంధాలకు గొర్రెపిల్ల రక్తాన్ని రాసి హాయిగా పడుకున్నారు వాళ్ళు. మరణదూత ప్రతి గుమ్మాన్ని తాకుతూ ఈ ద్వారబంధ రెండు నిలువు పైన ఉన్న అడ్డకమ్మికి వ్రాయబడిన రక్తాన్ని చూసి దాటిపోయింది, దాటిపోయింది, దాటిపోయింది. ఏ గుమ్మం మీదైతే ఆ రక్తపు గుర్తులు లేవో ప్రతి తొలిచూలు మగ సంతానం మనందరికీ తెలుసు. దాటిపోవట పాస్ ఓవర్, పస్కా పండుగగా ఇవాళ ఇశ్రాయేలు ప్రజలు మనం కూడా జ్ఞాపకం చేసుకుంటున్నాం. నీకు అపాయమేమీ రాదు, ఏ తెగులు నీ గుడారమును సమీపం. కారణం ఏంటంటే నిన్ను కాపాడువాడు కునిగేటువంటి దేవుడు కాదు గనక. సామెతల గ్రంథంలో మొదటి అధ్యాయం ముప్పై మూడవ వచనం చూస్తే, నా ఉపదేశమును అంగీకరించువాడు సురక్షితముగా నివసించును. అదండి, నిన్ను కాపాడువాడు కొనకడు, కరెక్టే. కానీ మనం చేయాల్సిన మన మన పరిధిలో మనం చేయాల్సిన పని ఏంటంటే ఆయన ఉపదేశాన్ని మనము అంగీకరించాలి. నా ఉపదేశమును అంగీకరించేవాడు సురక్షితముగా నివసించును, వాడు కీడు వచ్చునను భయము లేక నెమ్మదిగా ఉండును. ఏం భయం లేదు, నా ప్రభు నాకున్నాడు. ఉపదేశాన్ని అంగీకరించే ఈ ధీమా నీకు వస్తుంది. ఉపదేశాన్ని అంగీకరించలేదు కదా, ఒకవేళ నువ్వు ఆ మాట అనుకోవడానికి సరిపోవన్నమాట. ఆ మాట అనుకోవడానికి నీకు సామర్థ్యం లేదన్నమాట. ఆయన ఉపదేశాన్ని అంగీకరించాలి. కనుక ఎప్పుడు కాపాడతాడా, ఒట్టినే కాపాడతాడా అనే మొదట ప్రశ్న వేశాను. దానికి మనకు బాధ్యత లేదా, అవసరం లేదా అని కూడా మీకు చెప్పాను చూసారా. ఇది గమనించాలి. సామెతల గ్రంథం మూడవ అధ్యాయం ఇరవై మూడవ వచనం, అప్పుడు నీ మార్గంలో నీవు సురక్షితముగా నడిచెదవు. ఎప్పుడు? ఆయన ఉపదేశాలు ఎప్పుడైతే నువ్వు గమనిస్తావో, గైకొంటావో, వాటిని అనుసరించి నడుస్తూ ఉంటావో, అప్పుడు నీ మార్గంలో నీవు సురక్షితముగా నడిచెదవు. నీ పాదము ఎల్లప్పుడూ తొట్రిల్లదు, ఎప్పటికీ నీ పాదం తొట్రిల్లదు. పన్నెండవ అధ్యాయం ముప్పై ఒకటో వచనం, నీతిమంతునికి ఏ ఆపదయు సంభవించదు, భక్తిహీనులు కీడుతో నిండి యుందురు. అదనమాట అండి. నీతిమంతులకి ఏ ఆపద రాదు, భక్తిహీనులు కీడుతో నిండి ఉంటారు. కనుక నిన్ను కాపాడువాడు కొనకడు, కాపాడే దేవుడు కాపాడగల సమర్ధుడు అనే క్యాప్షన్తో మనం వాక్యం వింటున్నాం. మంచిదే ప్రియులారా, నేను కాదంటలేదు. కానీ మన రెస్పాన్సిబిలిటీ కూడా ఉంది, మన బాధ్యత కూడా ఉంది. అదేంటో ఈ వాక్యం వింటున్నటువంటి ప్రియులరా, నా మాటలు మీరు మననం చేసుకోవడానికి ఆదికాండం ఇరవై ఎనిమిదో అధ్యాయం పదిహేను వచనంలో యాకోబుతో అంటాడు, ఇదిగో నేను నీకు తోడయ్యుండి నీవు వెళ్ళు ప్రతి స్థలమందు నిన్ను కాపాడుచు ఈ దేశమునకు నిన్ను నేను మరలా రప్పించెదను. ఆవేళ తల్లిదండ్రుల యొక్క కుటుంబాన్ని లేకపోతే అన్నగారిని ఆయన విడిచి మేనమామ గారింటికి వెళ్ళిపోతున్నాడు. దేవుని దర్శనం అయ్యింది, పోరాడాడు, పోరాడి గెలిచాడు. ఇక నువ్వు యాకోబు కాదురా బాబు, ఇశ్రాయేలు అని పిలువబడతావని దేవుడు చెప్పాడు. అప్పుడు చెప్తున్నాడు ఆయన, ఇదిగో నేను నీకు తోడయ్యుండి నీవు వెళ్ళు ప్రతి స్థలమందు నిన్ను కాపాడుచు. ఇప్పుడు జ్ఞాపకం చేసుకుందాం, ఎప్పుడైతే దేవునితో పోరాడి మనం గెలుస్తామో ఈ జీవిత ప్రయాణం అంతట్లో కూడా ఆయన మనల్ని క్షేమంగా కాపాడి తిరిగి మరలా ఈ దేశమునకు నిన్ను నేను మరలా రప్పించెదను. ఏ దేశానికి? ఇది మన దేశం కాదు కదా, ఇక్కడ మనం యాత్రికులం. ఆయన యాత్రికుడు, ఏదో కొంతకాలం అక్కడ ఉంటాడు, మళ్ళా రావాలి తండ్రి దగ్గరికి, తండ్రి ఇంటికి మళ్ళా రావాలి, యాకోబు తిరిగి రావాలి, ఆ తండ్రి ఇంటికి మనం చేరాలి. కేవలం యాత్రికులైన విషయం మనం మర్చిపోవడానికి వీలేదు. ఇక్కడ ఏది పర్మనెంట్ కాదు. నువ్వు పది లక్షలతో బిల్డింగ్ కట్టు, పది కోట్లతో బిల్డింగ్ కట్టు, అది నీది కాదు. ఒక దినాన్ని నువ్వు వదిలిపెట్టాలి. ఒకవేళ నీ బ్యాంక్ బ్యాలెన్స్ ఎంత ఉండొచ్చు, నీ బంగారం ఒక వంద కేజీలు ఉండొచ్చు, కానీ వదిలిపెట్టి వెళ్ళాలి కదా. కానీ అది పర్మనెంట్. అక్కడికి నిన్ను క్షేమంగా నేను చేరుస్తాను, నేను నీతో చెప్పినది నెరవేర్చే వరకు నిన్ను విడువను. అది ఆయన అడుగుజాడలో మనం నడవటం నేర్చుకోగలిగితే, ఆయన అడుగుజాడలో మనం నడవటం నేర్చుకోగలిగితే ఈ ప్రయాణం అంతట్లో కాపాడి తిరిగి మన మన తండ్రి ఇంటికి మనల్ని చేరుస్తాడు. నేను నీతో చెప్పినది నెరవేర్చు వరకు, అంటే అప్పటిదాకా కూడా ఆయన మనల్ని విడిచిపెట్టడు. సో నిన్ను కాపాడువాడు కునుకడు అనే మాట మన జీవితంలో నెరవేరాలంటే మనకు కూడా ఒక బాధ్యత ఉంది. ఈ ఆశీర్వాదం, ఈ దీవెన ఒట్టినే నెరవేరదు. నా బాధ్యత నా పక్షంగా నేను నెరవేర్చాలి అనేటువంటి ఒక ఆలోచన మన హృదయాల్లో ఉండాలి. ఫిలిప్పీ నాలుగు ఏడులో పౌలు గారు శ్రేష్టమైన మాట చెప్తాడు, అప్పుడు సమస్త జ్ఞానమును మించిన దేవుని యొక్క సమాధానము, సమస్త జ్ఞానమునకు మించిన దేవుని యొక్క సమాధానము యేసుక్రీస్తు వల్ల మీ హృదయములకును తలంపులకును కావలియుండును అని అన్నాడు. రకరకాల జ్ఞానాలు ఉన్నాయి, చాలా జ్ఞానాలు ఉన్నాయి. ఆ జ్ఞానంతో వరల్డ్ బుక్ ఆఫ్ రికార్డ్స్లో, లేకపోతే లిమ్కా బుక్ ఆఫ్ రికార్డ్స్లో, లేకపోతే నోబెల్ ప్రైజ్ కూడా తెచ్చుకోవచ్చు. కానీ సమస్త జ్ఞానమునకు మించిన దేవుని యొక్క సమాధానము అది. ఎప్పుడైతే దేవుని యొక్క సమాధానం మన హృదయాన్ని ఏలుతుందో, పరిపాలిస్తుందో, యేసుక్రీస్తు వలన మీ హృదయములకును తలంపులకును కావలి ఉండను. ఏది? దేవుని యొక్క సమాధానం కావలిగా ఉంటుంది.
ప్రభువు నమ్మదగినవాడు, ఆయన మిమ్మను స్థిరపరిచి దుష్టత్వము నుండి కాపాడును. పౌలు గారు తెసలోనిక పత్రికలో రెండు పత్రిక మూడు మూడులో చెప్తాడు ఈ మాట. ప్రభువు నమ్మదగినవాడు, ఆయన మిమ్మల్ని స్థిరపరిచి దుష్టత్వము నుండి కాపాడును. ఎందుకంటే మన బాధ్యత మనం చక్కగా నెరవేర్చినప్పుడు. అయితే శ్రమలు లేవా? కష్టాలు లేవా? ఉంటాయి, ఖచ్చితంగా ఉంటాయి. కొన్నిసార్లు ఎక్కువగా కూడా ఉండొచ్చు. కొన్నిసార్లు బాబోయ్ నేను భరించలేకపోతున్నాను అని అనిపించవచ్చు కూడా. సామాన్యమండి అగ్నిగుండంలో పడవేయబడటం, సామాన్యమండి సింహాల గుహలో పడవేయబడటం చిన్నది కాదు కదా, చిన్నది కాదు కదా. అలాంటి శ్రమలు కూడా ఉండొచ్చు. తిమోతికి రెండో పత్రిక రాస్తూ మొదటి అధ్యాయం పన్నెండవ వచనంలో పౌలు గారు అంటాడు, ఆ హేతువు చేత ఈ శ్రమలను అనుభవించుచున్నాను కానీ ఏ హేతువు చేత? ఏ ఏ హేతువు చేత? ప్రభువు నమ్మదగినవాడు, ఆయన మిమ్మల్ని స్థిరపరిచి దుష్టత్వము నుండి కాపాడును అనేటువంటి మాటను జ్ఞాపకం చేసుకుని దానిని బట్టి ఈ శ్రమలను నేను అనుభవించుచున్నాను కానీ నేను నమ్మిన వారిని ఎరుగుదును గనక సిగ్గుపడను. ఆయన నన్ను సిగ్గుపడనివ్వడు. షడ్రక్ మేషక్ అబేద్నెగోలు సిగ్గుపడ్డారండి? దానియేలు సిగ్గుపడ్డాడా? ఎవరైతే కుట్ర పన్నారో వాళ్ళు వాళ్ళ మాట విన్న రాజు వీళ్ళందరూ సిగ్గుపడ్డారు తప్ప వాళ్ళు సిగ్గుపడలేదు. తలెత్తుకు తిరిగారండి ధీమాగా. నేను ఆయనకు అప్పగించిన దానిని నేను ఆయనకు అప్పగించిన దానిని రాబోవు దినము వరకు ఆయన కాపాడగలడని రూఢిగా నమ్ముచున్నాను. తండ్రి, నీ చేతికి నా ఆత్మను అప్పగించుచున్నాను. సిలువలో పడిన ఏడు మాటలు ఒక మాట కదండి. ఆయన చేతికి అప్పగించాడు. రాబో దినం వరకు ఆయన జాగ్రత్తగా కాపాడి తిరిగి మళ్ళా ఆ కుమారుడికి ఇచ్చాడు. మూడో దినాన్ని ఆయన తిరిగి లేచాడు, తన దగ్గర చేర్చుకున్నాడు ఆయన. కుమారుడు తన బాధ్యత తాను చక్కగా నెరవేర్చాడు గనక నిన్ను కాపాడువాడు కొనుకడు ఆయన నిద్రపోయాడా కుమారుని కాపాడడానికి? లేదు కదా, లేదు కదా. ముగించే ముందు ఒక మాట చెప్తాను. ప్రకటన మూడు పదిలో అంటాడు, నీవు నా ఓర్పు విషయమైన వాక్యమును గైకుంటివి, ఓర్పు విషయమైన వాక్యమును గైకుంటివి గనుక భూనివాసులకు భూనివాసులను శోధించుటకు లోకమంతటి మీదకి రాబో శోధన కాలములో నేను నిన్ను కాపాడుదును. ఆంధ్రప్రదేశ్, ఇండియా కాదండి, ప్రపంచం మొత్తం మీద కూడా ఒక శోధన రావచ్చు. మొదటి ప్రపంచ యుద్ధం చూసాం, రెండో ప్రపంచ యుద్ధం గురించి అంటే ఈ తరం చూడకపోయినా విన్నాం, చదివాం కదా. అంతకుముందు చాలా యుద్ధాలు జరిగాయి, ఇప్పుడు కూడా యుద్ధాలు జరుగుతూనే ఉన్నాయి. కానీ ఆయన ఏమంటాడంటే, నా ఓర్పు విషయమైన నీవు నా ఓర్పు విషయమైన వాక్యమును గైకుంటివి గనుక ఈ భూనివాసులను శోధించుటకు లోకమంతటికి మీదికి రాబో శోధన కాలములో నేను నిన్ను కాపాడెదను.
నీవు ఓర్పు విషయమైన నీవు నా ఓర్పు విషయమైన వాక్యమును గైకొంటివి గనుక. వాక్యాన్ని గైకొనాలి. మన బాధ్యత మనం నెరవేర్చాలి. దేవుడు మనకు ఒక బాధ్యతను అప్పగించాడు, దాన్ని నెరవేర్చాలి. ఎప్పుడైతే నెరవేరుస్తావో నిన్ను కాపాడువాడు కునుకడు. ప్రార్థన చేసుకుందాం. కృప కలిగిన మా తండ్రి, మాతో మాట్లాడినందుకు మీకు వందనాలు. మీ స్వరాన్ని మాకు వినిపించినందుకు నీకు వందనాలు, కృతజ్ఞతలు చెల్లిస్తున్నాం నాయన. ఇగో ఈ ఈ మంగళవారం నాడు ఇలాగ నిన్ను ధ్యానించే అవకాశం మాకు ఇచ్చావు, అందుకు తగిన మంచి వాతావరణం దయచేసావు, నీకు వందనాలు. వేసవి ఎండలు పెరుగుతున్నాయి, గాల్పులు పెరుగుతున్నాయి, ఉష్ణోగ్రత తీవ్రతలు అనుభవిస్తూనే ఉన్నాం. అయినా మీకు వందనాలు చెల్లిస్తున్నాం, ఎందుకంటే మీ కాపుదల మేము అనుభవిస్తున్నాం గనక, మీ క్షేమాన్ని మేము కలిగి ఉన్నాం గనక. మా ప్రియ కుటుంబాలన్నింటినీ కూడా దీవించండి. వారి యొక్క ఉద్యోగాలు, వృత్తి, వ్యాపారం, వ్యవసాయం, ప్రతి రంగంలో, ఇంటి పనులు, వీటన్నిటిలో కూడా తోడుగా నడిపించు నాయన. బిడ్డలు ఇదిగో మరి వేసవి సెలవుల అనంతరం ఒక నూతనమైన తరగతుల్లోకి వెళ్ళాలి. వారికి మీరు సహాయం చేయండి. ఒక ఉత్సాహం, చైతన్యం వారిలో దయచేయి. ఎవరైనా ఒకరిద్దరు కొంచెం వెనకబడిన పరిస్థితుల్లో ఉంటే వారిని ధైర్యపరిచి తిరిగి మరలా దాన్ని సరి చేసుకుని ఒక అడుగు ముందుకు వేయగలిగే శక్తి దయచేయి నాయన. కాలమాన పరిస్థితుల ప్రభావాలు మా మీద పనిచేసినప్పుడు చిన్న చిన్న బలహీనతలు మేము ఎదుర్కొంటాం. వాటన్నిటిలో కూడా మీరు తోడుగా ఉండి నడిపించండి. దేవా, మీకు వందనాలు. విదేశాల్లో ఉండే బిడ్డలు వారి కుటుంబాలను కూడా దీవించండి. అలాగే ఇగో నాయన, మరి మా రాష్ట్రం, దేశం కూడా అటు పార్లమెంటు ఇటు శాసనసభ ఎన్నికల కొరకు సిద్ధపడుతూ ఉండగా ఎవరి ప్రయత్నాలు వారు చేస్తారు, కానీ అధికారం మీరిస్తారు. అధికారం మీ వల్ల మాత్రమే కలుగుతుంది. కనుక చక్కని పరిపాలన అందించగలిగే రాజకీయ నాయకులను మాకు దయచేయండి. చక్కని ప్రభుత్వాన్ని ప్రసాదించండి. నీతి న్యాయాలతో, చిత్తశుద్ధితో తన బిడ్డలను ప్రేమించినట్లుగా అందరినీ ప్రేమించగలిగే ఒక మంచి నాయకత్వాన్ని మాకు దయచేయమని మరొక మంగళవారం ఇలా కలిసి ప్రార్థించేంత వరకు మీ కృపాక్షేమములు మా అందరి వెంట రానిమ్మని. సంఘాలను దీవించండి, సంఘ కాపరులను ఆశీర్వదించండి, విశ్వాసులు, బోధకులు వీరందరిపై నీ కృప కుమ్మరించమని యేసు నామమున వినయంగా బ్రతిమాలి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. పరలోకముందున మా తండ్రి, మీ నామం పరిశుద్ధపరచబడునుగాక, మీ రాజ్యం వచ్చునుగాక, మీ చిత్తం పరలోకముందు నెరవేరుచున్నట్లు భూమి యందు నెరవేరునుగాక. మనదినాహారం నేడు మాకు దయచేయము. మా ఎడల అపరాధములు చేసిన వారిని మేము క్షమించిన ప్రకారం అపరాధములు క్షమించుము. శోధనలోని తేక కీడు నుండి తప్పించుము. రాజ్యము, శక్తి, మహిమ నిరంతరము నీవే ఉన్నావు తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని నుండి, ప్రభు అయిన క్రీస్తు నుండి, పరిశుద్ధాత్మ నుండి కృపయు సమాధానం మీకు కలుగునుగాక, ఆమేన్. మరొకసారి జీవవాక్య ధ్యానాల పక్షంగా మీకు నేను శుభాలు తెలియజేస్తూ మరొక మంగళవారం కలుసుకునేంత వరకు ఆయన తన కృపను మనందరికీ అనుగ్రహించాలని కోరుతూ నేను ముగిస్తున్నాను. సెలవు.
జీవ వాక్య ధ్యానాలు యేసు ప్రభుని బోధలు, నిత్య జీవ మార్గాలు, నిత్య జీవ మార్గాలు.